ఐదు టెస్టు సిరీస్లో భాగంగా ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా మధ్య జరిగే మూడో టెస్టు కోసం ఇరు జట్లు సిద్ధమయ్యాయి. అయితే మూడో టెస్టు శనివారం నుంచి జరగనున్నది. అయితే ఇప్పటికే టీమిండియా ప్లేయింగ్ లెవెన్ను సిద్ధం చేసినట్లు తెలుస్తుంది. అయితే ఈ క్రమంలో తెలుగు కుర్రాడైన నితీష్ కుమార్ రెడ్డిని జట్టు నుంచి తప్పించడానికి team India captain Rohit Sharma, coach Gautam Gambhir నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. అయితే గబ్బా వికెట్ పేసు, వేగం, బౌన్సీలతో ఫాస్ట్ బౌలర్లకు అనుకూలంగా ఉండనున్నది. అంతేకాక మ్యాచ్కి వర్షం ఆటంకం కలిగించే అవకాశం కూడా ఉందని వాతావరణ శాఖ తెలుపుతుంది. అయితే గబ్బా పిచ్ పేసర్లకు అనుకూలంగా మారనున్నది. అయితే ఈ క్రమంలో ఆల్రౌండర్కు బదులు స్పెషలిస్ట్ బ్యాటర్ లేదా స్పెషలిస్ట్ ఫాస్ట్ బౌలర్ను తుది జట్టులోకి తీసుకోవాలని టీమిండియా మేనేజ్మెంట్ చూస్తుంది. అయితే దీనిపై క్రికెట్ అభిమానులు కొంచెం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రోహిత్, గంభీర్ అంతిమ నిర్ణయం ఇదే అయితే పిచ్చి నిర్ణయమే అవుతుందని కొందరు రియాక్ట్ అవుతున్నారు. తొలి రెండు టెస్టుల్లో నాలుగు ఇన్నింగ్స్లో మూడు సార్లు నితీష్ రెడ్డినే టాప్ స్కోరర్గా ఉన్నాడు. అయితే పెర్త్ టెస్టులో నితీష్ కుమార్ రెడ్డి 41 పరుగులు చేశాడు. ఆ తర్వాత 38 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. అయితే భారత తొలి ఇన్నింగ్స్లో అత్యధిక వ్యక్తిగత స్కోరు నితీష్ కుమార్ రెడ్డిదే. అయితే అతన్ని ఎలా పక్కన పెడతారని కొందరు వాదిస్తున్నారు.